శ్రావణ మాసము ఈ సంవత్సరం జూలై ఇరవై ఐదవ తేదీ నుండి ఆగస్టు ఇరవై మూడవ తేదీ వరకు రావడం జరిగినది. ఈ శ్రావణ మాసము అంటేనే జగన్మాత లక్ష్మీ అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన మాసము. ప్రధానంగా ఈ శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు రావడం జరిగినది. శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం ఆగస్టు ఎనిమిదవ తేదీ వరలక్ష్మి వ్రతం రావడం జరిగినది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ప్రధానంగా ఐదు శుక్రవారాలు కూడా అమ్మవారి యొక్క ఆరాధన ప్రధానంగా స్త్రీలు చక్కగా చేసుకోవడం ద్వారా చక్కటి మాంగళ్య సౌభాగ్యము, భోగభాగ్యాలు, ఆయు ఆరోగ్యాలు, ప్రధానంగా భర్త చేస్తున్న వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగాల్లో చక్కని అభివృద్ధి అనేది ఉంటుంది. అంతేకాకుండా పిల్లలకి చక్కటి ఆయు ఆరోగ్యాలు ప్రధానంగా లభిస్తాయి. ప్రధానంగా ఈ శ్రావణ మాసంలో శుక్రవారం రోజున ప్రాతకాల సమయంలో లేవడము, తలారా స్నానం ఆచరించడము, అమ్మవారికి చక్కగా కుంకుమార్చన నిర్వహించడం, లక్ష్మీ అష్టోత్తరంతో పూజా కార్యక్రమం చేసుకోవడము, అమ్మవారికి ఇష్టమైన క్షీరాన్నము లేదా ఆవు పాలు ప్రసాదంగా నివేదన చేయడం ద్వారా ఆ జగన్మాత ఎక్కువ ప్రీతి చెంది మనల్ని అనుగ్రహిస్తుంది. అంతేకాకుండా స్త్రీలకి చక్కగా ఈ శ్రావణ మాసంలో తాంబూలం ఇచ్చుకోవడం ద్వారా చక్కటి మాంగళ్య సౌభాగ్యం స్త్రీలకి ప్రధానంగా లభిస్తుంది. కాబట్టి శ్రావణ మాసం ఐదు శుక్రవారాలు కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించి ఆ జగన్మాత అనుగ్రహానికి ప్రతి ఒక్కరు కూడా పాత్రులవ్వండి.